ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుకు నువ్వు దీవించబడడం ఇష్టం, నువ్వు ఫలించుట ఇష్టం, నువ్వు క్షేమంగా ఉండుట ఆయనకి ఇష్టం. ఎందుకంటే మనందరి బాగు కోసమే కదా యేసయ్య ఈ లోకానికి వచ్చి బలియాగం చేసింది. మనమందరం స్వస్థత పొందాల, మనమందరం బాగు చేయబడాల, మనమందరం కలిసి ఆయన్ని ఆరాధించుట కొరకే యేసుక్రీస్తు ప్రభు ఆయన చాలా ఇష్టంగా కలిగి ఉన్నాడు. మన జీవితంలో మనం అధికంగా సంతోషించాల్సిన విషయం ఏంటంటే మనకు రక్షణ కలిగింది. మనం యేసుక్రీస్తు ప్రభును ఎరిగి ఉన్నాం కాబట్టి ఇక భయం ఉండదు, మన జీవితంలో ఇక చింత ఉండదు, ఇక దిగులు పడాల్సిన అవసరమే లేదు. యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 22వ వచనం. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. దేవునికి స్తుతి కలుగును గాక. కీడుకు ఏమాత్రం నువ్వు ప్రతి కీడు చేయకూడదు. నీకెవ్వరు కీడు చేసినా నువ్వు ప్రార్థన చేసి యేసుక్రీస్తు నామంలో, ఆయన నామంలో నువ్వు కనిపెట్టుకొని ఉండు. ఎవ్వరు నీకు కీడు చేసినా నువ్వు వాళ్ళకి ప్రతి కీడు చేయాలన్న ఆలోచన మనలో పుట్టకూడదు. యేసుక్రీస్తు నమ్మిన నీవు, ఆయన ఆశ్రయించిన నీవు, ఆయన ఆరాధిస్తున్న నీవు, కీడుకు మనం ఏమాత్రం ప్రతి కీడు ఏమాత్రం చేయాలన్న ఆలోచన మనకు రాకూడదండి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు, మనం పూజించే దేవుడు పరిశుద్ధుడు. ఆయన అందరికీ మేలు చేశాడు, అందరినీ బాగు చేశాడు, అందరినీ స్వస్థపరిచాడే తప్ప ఏ మాత్రం కీడు ఆయనలో కనిపించదు, చీకటి ఆయనలో కనిపించదండి. ఆయన్ని ఆరాధిస్తున్న నీవు కూడా అలాగే వెలుగుమయంగా ఉండాలని ప్రభు నీతో మాట్లాడు. చూడండి, దావీదును సౌలు వెంటబడుతూనే ఉన్నాడు. ఎందుకు? చంపాలని, కీడు చేయాలని, నశింపజేయాలని, పతనం చేయాలన్న ఆలోచన దావీదులో ఫుల్ అయిపోయింది. ఎవరికైతే నువ్వు పతనం చేయాలనే ఆలోచన ఎప్పుడైతే నీకు పుడుతుందో నీ వెనకాల పతనం కాచుకొని కూర్చుంటుంది. నీ వెనకాల కూడా కీడు రెడీగా ఉంటుంది. మనం ఏవైతే విత్తుతామో ఆ పంటే కోస్తామని బైబిల్లో ఉంది. చూడండి, మనం చాలా విషయాల్లో మనం ఎవరో ఎదుగుతూ ఉంటే, ఎవరో ఏదో కొనుక్కుంటూ ఉంటే మనం చాలా అసూయ పడతాం కదా, మనం చాలా విసుక్కుంటాం కదా. ఏ విసుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రభువు నీకు ఇచ్చే ఆశీర్వాదం తప్పకుండా నీకు ఇస్తాడు. ఆయన ఎందు విశ్వసించి ఉండు, నమ్మిక ఉంచు. ఆయన శరణు చొచ్చావు కాబట్టి మనం ఏ విషయంలో అధైర్యపడకూడదండి. అందుకే దావీదు సౌలుకు ఏమాత్రం ప్రతికీడు చేయలేదు. ఎంత వెంటబడుతున్నా, ఎన్ని మాటలు అంటున్నా, చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్న ఆలోచనలన్నీ దావీదుకు తెలిసినా కూడా ప్రతి కీడు దావీదు ఏమాత్రం చేయలేదు. అందుకే దావీదును రక్షించాడు, దావీదును తప్పించాడు, దావీదును సింహాసనం ఎక్కించాడు. ఈరోజు దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు ఎదుటి మనిషిని చూసి ఏ విషయంలో అసూయ పడకండి. ఏ విషయంలో వారిని అది చేయాలి, ఆ కీడు చేయాలి, అలాగ పతనమైపోవాలనే ఆలోచన నీలో పుట్టనివ్వకండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభును ఆరాధిస్తున్న నీవు అది ఏమాత్రం నీకు తగినది కాదు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ ఆలోచన అంతా తీసేసుకో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకొనుండు. తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా నిన్ను వర్ధిల్ల చేస్తాడు, తప్పకుండా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే ఈ చెడు ఆలోచన ఎప్పుడైతే నీలోంచి తొలగిపోతుందో ఆశీర్వాదం నీ హృదయంలో ఎంటర్ అయిపోతుంది. ఆశీర్వాదాలు నీ కుటుంబంలోకి ప్రారంభించబడతాయి. కాబట్టి ప్రభు నీకు ఇస్తున్న ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రభు నామంలో మనం అందరం కలిసి ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకొని మీరందరూ ప్రార్థన ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలనైనా తమ తమ జీవితాల్లో వచ్చే చేదు ఆలోచనలన్నీ తొలగించు, పాపపు ఆలోచనలు తొలగించు, చీకటి ఆలోచనలు తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయి. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు సౌలు మనసు కాక దావీదు మనసును అనుగ్రహించి ప్రతి ఒక్కరిని ప్రేమించే మనసు, సహాయం చేసే మనసు, అన్ని విషయాల్లో ఆదుకునే మనసు కలిగించమని, అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.